గుంటూరులో మరో మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ప్రారంభమైంది. టీడీపీ నాయకులు మాజీ మంత్రి మాకినేని రత్తయ్య నూతనంగా నిర్మించిన శ్రీ ప్రతిమ ఆసుపత్రిని ప్రారంభించారు. అధునాతనమైన పద్ధతిలో మల్టీ చికిత్సలు అందించే విధంగా అన్ని ఏర్పాట్లు చేశామని నిర్వాహకులు చెప్పారు.
మరి అక్కడ ఆ హాస్పిటల్ లాగానే ఇది కూడా బాగా విజయవంతం అవ్వాలని, దాంతోపాటుగా ఈరోజు వైద్యం ఎంత ఖర్చుతోటి కూడుకున్నదో చూస్తున్నాం. ఒక విధంగా సామాన్య మానవుడికి అందుబాటులో లేనంత ఇదిగా వైద్యం ఖరీదు కానీ, మందుల ఖరీదులు కానీ, పరీక్షల ఖరీదులు కానీ విపరీతంగా పెరిగిపోతూ ఉండే. మరి ఇది కూడా ఒక విధంగా ఎంతో ఆదర్శవంతంగా ఉండాల్సింది కాంపిటీషన్లో ఒక వ్యాపారంలాగా మార్పు చెందుతూ ఉంది. మరి దాన్ని బట్టి పేద మానవులకి ఏ విధంగా తట్టుకునే విధంగా వారిని దృష్టిలో పెట్టుకొని మరి ఈ నర్సింగ్ హోమ్లో డాక్టర్లు కూడా కొంత ఉదారంగా మరి పేషెంట్ రోగి పరిస్థితిని బట్టి నడుచుకోవాలని చెప్పి, ఎందుకంటే ఇవాళ ప్రభుత్వ ఆసుపత్రులు ఎక్కడ కూడా అంత బాగా నడుస్తున్న ప్రైమరీ హెల్త్ సెంటర్ ముఖ్యంగా ప్రభుత్వం కూడా అంత శ్రద్ధ చూపుతుండట్లేదు. మరి వాళ్ళు ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా టౌన్కే రావాల్సిన పరిస్థితి వస్తూ ఉంది.
ఇంకా అన్ని వసతులతో, అన్ని సౌకర్యాలతో ఇక్కడ గుంటూరులో హాస్పిటల్ ప్రారంభించడానికి ప్రయత్నించాము. అది ఈరోజు ప్రారంభోత్సవం చేస్తున్నామని మీకు తెలియజేయడానికి సంతోషిస్తున్నాము. దానికి మా కుమార్తె ప్రతిమ మరియు మా అల్లుడు సాయికృష్ణ గారు ఈ హాస్పిటల్ నిర్వహిస్తారు.
సార్, హాస్పిటల్లో స్పెషాలిటీస్.
ఈ హాస్పిటల్లో gynaecology unit, gastroenterology unit plus అత్యవసర సేవల విభాగము మరియు ఇతర ఆపరేషన్లు, అన్ని రకాల ఆపరేషన్లు చేయటానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తాను.